అస్మద్గురు విషో నమ వీనాథ సుమాహం నాథాం నమజ్జ మా అస్మదాయపర్యంతం వందే గురు పరంపర వసుదేవసు దేవ కంసానూరమర్దనం దేవగే పరమానందం కృష్ణం వందే జగద్గురు నారాయణం నమస్కృశ్య

గురు దేవతా దేవతావాయిద్యులైన అశ్విని కుమార్ను సృతిస్తే చూపునిస్తారని చెప్పారు ఉపమన్యు వేదమంత్రాలతో అశ్విని కుమార్లు స్తోత్రం చేశారు వారు ప్రత్యక్షమైన ఒక అపు ఆ పూపాన్ని ఇచ్చి తినమన్నారు గురువును నివేదించండి తాను వారి ఆజ్ఞ పాటించలే అన్నాడు ఉపమన్యు ఇంతకుముందు అతను గురువు తమ స్తోత్రం చేస్తే ఇలాగే ఒక అప్పాన్ని ఇచ్చామని అతను గురువు నివేదించకుండానే తిన్నాడని కనుక గురువు చేసినట్టు చేయమని చెప్పారు అశ్విని దేవతలు అయినా శిష్యుడు అంగీకరించలేదు ఆ దేవతలు నీ గురు భక్తికి సంతోషించాం నీకు దంతాలు స్వర్ణమయంగా ఉంటాయి నీ చూపు వస్తుంది నీకు అన్ని విధములకు శుభం కలుగుతుందని అని వారు ఆ రణతో మను గురువు దగ్గరికి వెళ్ళి జరిగిన తో చెప్పాడు గురువు చాలా సంతోషించి అశ్విని కుమారు చెప్పినట్టు నీకు శుభం కలుగుతుంది వేదాలు ధర్మశాస్త్రాలన్నీ కూడా నీ బుద్ధికి తమతో తానే స్ఫురిస్తాయని ఆశీర్వదించాడు వయోధవైన మూడవ సృష్టి వేద ఆచార్యని అతని ఇంటి వద్దకే ఉండి సేవా సృష్టి చేస్తూ ఉండమని శుభం కలుగుతుందని ఆదేశించాడు అతడు చాలా రోజులు ఇంటి వద్దనే ఉండి సేవ చేశాడు గురువు అతనిపై బాణ్యుడు భారం మోపాడు అతని శీతోష్ణం వలన ఆకలి తప్పు కలివల్లన కలిగే బాధను భరిస్తూ సేవ చేస్తాడు కానీ ఎప్పుడూ ఎదురు చెప్పలేదు చాలా రోజులు గురువు సంతోషించి అతను శుభం కలుగుతుందని చెప్పాడు పర్వతం లభిస్తు సర్వజ్ఞతం లభిస్తుందని వివరం ఇచ్చాడు అతడు బ్రహ్మచర్యాశ్రమంలోని గృహస్థాశ్రమం ప్రవేశించాడు వేదుడికి కూడా ముగ్గురు శిష్యులు ఉన్నారు గురు యొక్క గృహంలో ఉండే కష్టాలు తెలిసిన వాడు కాబట్టి వేదుడు తన శిష్యులకు అలాంటి కష్టాలు పడకూడదని ఎన్నడూ వారికి శుశ్రూష చేయమని కానీ పనులు చేయమని కానీ ఆదేశించలేదు కానీ ఒకనొకప్పుడు జనమేజోడు పౌష్యుడనే రాజుడు జరిగి వేదుని తమకు పురోహితునిగా అనుకున్నాడు ఆ పురోహిత కార్యాల కోసం అతడు బయటికి వెళ్ళేటప్పుడు గృహ కార్యాల కోసం తన శిష్యుడైన ఉత్తంకుని వియోగించేవాడు ఒకసారి వేదవాస్ మహర్షి బయట నుండి వచ్చి ఆశ్రమంలోని వారు ఉత్తమ్కుని ధర్మదీక్షను సదాచార ప్రసించడం విన్నారు అతడు ఉత్తంకు పిలిచిన ఆయన నీ ధర్మదీక్ష సంతోషంగా నీవు నాకు చాలా సేవ చేస్తావు నీకు సోమగాక ఇక నువ్వు వెళ్ళి వెళ్ళవచ్చు నువ్వు అని అనుగ్రహించాడు ఉత్తంకుడు మాకు గురుదక్షిణ ఏమీ ఇవ్వమంటారు అని అడిగితే మొదట గురువు అంగీకరించలే కాని తర్వాత మా గురు మీ గురుపత్ని అడుగు అన్నాడు అతడు ఆమెను అడిగాడు ఆమె పోష్య మహారాజ్ భార్య ధరించే చెవి కుండలాలు అడిగి తిన్నాను నేటికి నాలుగు రోజున వాటిని ధరించి బ్రాహ్మణులకు భోజనం వడ్డించాలనుకుంటున్నాను అలా చేస్తే అతనికి సుభం కలుగుతుందని చెప్పింది ఉత్తంకుడి అక్కడి నుండి బయలుదేరి వెడుతుంటే దారిలో ఉషభాన్ని ఎక్కి వస్తున్న ఒక దివ్య పురుషుడు కనిపించాడు అతడు ఉత్తంకుని పిలిచి ఉషభ గోమయాన్ని తినమని చెప్పాడు ఉత్తంకుడు తినమన్నాడు నీ గురువు కూడా ఇంతకుముందు ఈ గుమయాన్ని తిన్నాడు నీవు ఇంకేం ఆలోచించక తినాడు ఉత్తంకుడు శరీరని ఆ ఎద్దు పంచితాన్ని తాగి గోమయంతిని వెళ్ళే తొందరలో నడుస్తూనే ఆచమనం చేసి బయలుదేరాడు అతడి పౌరుష్యుని దగ్గరికి వెళ్ళి దీవించి తాను పచ్చని పని చెప్పగా రాజు రాణివాసను పంపాడు ఉత్తంకుడు ఈ రాణివాసంలో రాణి ఎక్కడ కనపడక తిరిగి వచ్చి ఆ విషయం రాజు చెప్పాడు అయ్యా నా భార్య పరం ఆమె ఆ సూచనలకు కనబడదు అని రాజు అన్నాడు ఉత్తంకుడు వెంటనే నడుస్తూ వాచము చేశాను చెప్తే వచ్చింది రాజు నడుస్తూ నిశ్శబ్దం